ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నీ కోసం నేను షిరిడి నుండి ఒక మంచి శుభవార్తను ఈరోజు వినిపించబోతున్నాను. మరి వినేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావా అంటున్నారు. బాబాగారు మనకు దేనిని ఉద్దేశించి ఈ సందేశాన్ని మనకు తెలియపరచబోతున్నారో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా ఇప్పుడే చూస్తున్నట్లయితే ఛానల్ను దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకు లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక బాబాగారి సందేశాన్ని తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు మీరు ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. ప్రేమ సమస్య కానీ, వివాహ సమస్య కానీ, ఉద్యోగ సమస్య కానీ, ఏ సమస్యకైనా 100% ఫోన్ ద్వారా మనకు ఒక ఖచ్చితమైనటువంటి పరిష్కార మార్గాన్ని గురువుగారు చూపిస్తారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9043637512. ఇక బాబాగారి సందేశాన్ని కొనసాగిద్దాం. చూడు బిడ్డ, ఇది నీ కోసం నేను ప్రత్యేకించి మరి షిరిడి నుండి నీకు ఒక మంచి శుభవార్తను అందించాలని ఈరోజు ఈ సందేశం ద్వారా నేను ఒక చిన్న ప్రయత్నం అయితే చేయబోతున్నాను. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటి, బాబా దేనిని ఉద్దేశించి నీకు షిరిడి నుండి ఒక శుభవార్తను పంపించాడు అనే మాటను అంటున్నాడో తప్పకుండా నీవు అర్థం చేసుకునే తీరాలి. నీ యొక్క మంచి మనసుతో ఒక సహాయం చేశావు. ఆ సహాయం తిరిగి ఏదో ఒక రోజు నీకు మంచి చేస్తుంది అని పరిపూర్ణంగా నమ్మావు కదా. నువ్వు చేసినటువంటి మంచి మనసుతో చేసినటువంటి ఆ సహాయమే ఈరోజు నిజంగా నీకు మంచి చేయబోతుంది. నమ్మవా? బాబా చెప్తున్నాడు, ఒక్క క్షణం నీ మనసు నిండా కూడా నా రూపాన్ని ధ్యానించి ఒక్కసారి ఈ మాటలను విను. కొన్ని సందర్భాల్లో నిజాలు బయట పెట్టకుండా ఉండడం వలన కొన్ని బంధాలు పదిలంగా ఉంటాయి. కానీ నువ్వు చేసినటువంటి ఒక చిన్న తప్పు వలన ఈరోజు నీ అనుకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా దూరం అయిపోయారు. నీ కుటుంబంలో అనవసరమైనటువంటి గొడవలు, అనవసరమైనటువంటి లేనిపోని చిక్కులు ఏర్పడ్డాయి. చూడు, ఎప్పుడైనా కానీ నిజం చెప్పడం మంచిదే, ఒప్పుకుంటాను. కానీ కొన్ని సందర్భాల్లో నిజం అనేది చెప్పకుండా ఉండడం వలన బంధాలనేవి ఎప్పటికీ కూడా శాశ్వతంగా నిలబడి ఉంటాయి. నమ్మడం, నమ్మకపోవడం అనేది వ్యక్తిగతం. నమ్మించడానికి ప్రయత్నించడం అనేది మోసపూరితం. నీవేమీ నమ్మించడానికి ఎటువంటి ప్రయత్నాలు చేయలేదు. అలాగే ఎవరిని కూడా మోసం చేయలేదు. అందరినీ కూడా గౌరవించావు. అందరూ బాగుండాలనుకున్నావు. అందరికీ ఏమేం కావాలనేది అన్నీ నీకు తెలుసు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా కుటుంబ బాధ్యతలన్నీ కూడా నెత్తిన వేసుకొని చిన్నప్పటి నుండి కుటుంబ సమస్యలన్నీ కూడా నేను భుజాలపై వేసుకొని అన్నీ నేనే చూసుకుంటున్నాను అనేటటువంటి భావనతో కాకుండా ఇదంతా కూడా నా కర్తవ్యం అనే భావనతో నువ్వు ముందుకు సాగుతూ ఉన్నావు. అందుకు నిజంగా నీకు కృతజ్ఞతలు. నిజంగా పుట్టినప్పటి నుండి కుటుంబ బరువు బాధ్యతలన్నీ కూడా నీ బరువు అంటే నీ భుజాలపైన వేసుకొని చాలా కష్టపడ్డావు బిడ్డ. ఇక నీవు చేసినటువంటి కష్టానికి ఈరోజు నేను మంచి ప్రతిఫలాన్ని అయితే నీకు అందివ్వబోతున్నాను. బాబా ఎప్పుడూ చెబుతున్నటువంటి మాటలే కానీ ఏ కల్మషం లేనటువంటి స్వచ్ఛమైనటువంటి నా మనసుకు నువ్వు ఎప్పుడూ ఎన్నో కష్టాలను కన్నీళ్లను అందించావు బాబా. నిజంగా దీని గురించి నేను చాలా ఎక్కువగా బాధపడుతూ ఉంటున్నాను. కానీ నువ్వు మాత్రం చెప్తూ ఉంటావు చూడు, నా భక్తులన్న వాళ్ళకి శ్రద్ధ సబూరి ఎప్పుడూ ఉండాలి అని. ఆ శ్రద్ధ సబూరితోనే నీవు మంచి జీవితాన్ని నాకు ప్రసాదిస్తావని 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నాను తండ్రి. చూడు బిడ్డ, నీ మంచి మనసుతో నువ్వు ఏదడిగినా కానీ నేను చేస్తూ ఉన్నాను, చేశాను కూడాను. అది నీకు కూడా తెలుసు. ఏ కల్మషం లేనటువంటి స్వచ్ఛమైనటువంటి మంచి మనసు నీదని ముందే చెప్పాను కదా. అయితే కావాలని నేను నీకేది కూడా కష్టాన్ని కానీ నష్టాన్ని కానీ మిగిల్చను. కొన్ని కర్మ ఫలితాల వలన ఏర్పడినవని చాలాసార్లు చెబుతూ ఉంటాను. ఎంత దూరంలో మీరున్నా, ఎన్ని కష్టాలు మీరు అనుభవిస్తూ ఉన్నా కానీ నేనేమి చూస్తూ సంతోషంగా ఉండను. మీరు ఎంత దూరంలో ఉన్నారనేది కాదు, మీ మనసుకు నేను ఎంత దగ్గరగా ఉన్నాననేది ముఖ్యం. కాబట్టి నీవు కేవలం నన్ను షిరిడిలో ఉన్నానని మాత్రమే భావిస్తే నేను షిరిడిలోనే ఉన్నట్లే. అదే నీ మనసులో ఉన్నానని భావిస్తే నీ మనసులో ఎప్పుడూ కూడా నేను ఉంటున్నాను అని అర్థం. ఏం చేస్తున్నావు అని ఎప్పుడూ కూడా నిన్ను నువ్వు ప్రశ్నించుకోలేదు. ఎలా ఉంటున్నావు, ఎలా ప్రవర్తిస్తున్నావని ఎప్పుడూ కూడా నిన్ను నువ్వు ప్రశ్నించుకోలేదు. సంపాదన ఎంత అని కాకుండా సంతోషంగా ఉన్నానా లేదా అని నువ్వు ఎప్పుడైనా అనుకున్నావా? లేదు. ఎప్పుడూ కూడా సంపాదన కోసం పాకులాడుతూ ఉన్నావు. ఈరోజు ఉంటుంది, రేపు ఉండదు ఆ సంపాదన. అటువంటి సంపాదన కోసం ఎంతోమందిని దూరం చేసుకున్నావు, ఎన్నో బంధాలను, అలాగే సొంత నా అనుకున్న వాళ్ళను కూడా దూరం చేసుకున్నావు. మరలా ఆ బంధాలను నీవు తిరిగి పొందగలవా? పొందలేవు కదా. సంపాదన ముఖ్యమే, ఒప్పుకుంటాను. ఎంతవరకు, దేనికోసం, అదంతా కూడా నీకు పూర్తిగా తెలుసు కూడా. ఆ అగాధంలో నీవు కూరుకుపోతూ ఉంటే నిన్ను నేను అలా చూస్తూ ఉండలేకపోతున్నాను. నీవు సంపాదిస్తున్నది నీ కోసం కాదు, నీ కుటుంబ సభ్యుల కోసం అని నువ్వు నన్ను అనవచ్చు, ఒప్పుకుంటాను. సంపాదన అనేది చాలా ముఖ్యం. కానీ నీవు సంతోషంగా, ప్రేమగా, ప్రశాంతంగా గడపడం కూడా చాలా ముఖ్యం కదా. ఆరోగ్యమే మహాభాగ్యం అని అంటారు. అసలు నీవు సమయానికి నిద్రపోతున్నావా? కనీసం సమయానికి తిండి తింటున్నావా? అసలు నువ్వు సంపూర్ణంగా సమయానికి తిండి నిద్ర తీసుకొని ఎన్ని రోజులవుతుంది? పని ఉన్నప్పుడు కాకుండా పని కట్టుకొని మరీ కొంతమంది మాట్లాడుతూ ఉంటారు చూడు, అలాంటి వారు నిజంగా ప్రేమను చూపిస్తున్న వారు అవుతారు. కాబట్టి పని కట్టుకుని మరి నిన్ను ప్రతిసారి మాట్లాడించాలని ఎన్నో బంధాలు వేచి చూస్తూ ఉన్నాయి. కానీ నువ్వు మాత్రం సంపాదనలో పడి కనీసం బంధాలకు కూడా విలువలు ఇవ్వకుండా, వారితో కనీసం మాట్లాడకుండా నీ పని నువ్వు చేసుకుంటూ ఎప్పుడూ కూడా ఏదో ఆలోచిస్తూ ఉంటున్నావు. నీది మంచి మనసే, ఒప్పుకుంటాను. అలాగే నలుగురికి సహాయం చేసేటటువంటి గొప్ప మనసే, కాదన్ను. కానీ జీవితం ఏ ఒక్కటి కూడా మనకు నేర్పించదు. మనకు ఎదురయ్యేటటువంటి మనుషులు, వాళ్ళ ప్రవర్తన, వాటి నుండి మనం అన్నీ కూడా నేర్చుకుని బతకాలి. కాబట్టి జీవితంలో నీకు అన్నీ ఇస్తున్నాను, అన్నీ అనుభవించేంత ఆరోగ్యాన్ని కూడా నీకు ఇవ్వాలి అనుకుంటున్నాను. కాబట్టి ఈ ముఖ్యమైనటువంటి సందేశం ద్వారా నీవు ఈ మాటలు తెలుసుకొని ఇప్పటికైనా సమయానికి నిద్ర, సమయానికి తిండి తీసుకొని తర్వాత కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి కర్తవ్యాన్ని కూడా నెరవేర్చాలని ఈ సాయి ఎప్పుడూ కూడా నీ నుండి కోరుకుంటున్నాడు. అయితే షిరిడి నుండి మాత్రమే ఈ శుభవార్తని ఎందుకన్నానో తెలుసా? నీవు నీ కుటుంబంతో కలిసి షిరిడీకి రావాలని ఒక పనిని నిర్ణయించుకుని ఆ పనిలో సక్సెస్ అయిన తర్వాత షిరిడీకి వస్తాను అని అన్నావు కదా. అయితే షిరిడీకి మాత్రమే నీవు రావాలని చెప్పి ఎంతో ఆరాటంగా దానికోసమై తొందర తొందరగా సంపాదనలో పడి నిన్ను నువ్వు మర్చిపోతూ ఉన్నావు. నీవు షిరిడీకి రావాలి అని అంత కుతూహలంగా ఉన్నప్పుడు నేను మాత్రం నిన్ను ఎందుకు పిలవను చెప్పు? నీవు వచ్చే దారి చాలా అంటే చాలా మంచి దారి. అలాగే నిన్ను నేను తప్పకుండా షిరిడీకి వచ్చేలా చేస్తాను. నిన్నే కాదు, నీ కుటుంబంతో సహా నీవు నా దర్శనాన్ని పొందుతావు. కానీ అందుకు ఇప్పుడు సరైనటువంటి సమయం కాదు. సమయం వచ్చినప్పుడు నీవు తప్పకుండా షిరిడీలో అడుగు పెడతావు. ఇక నీ మనసంతా కూడా ప్రశాంతంగా చేసుకో. సంపాదనలో తర్వాత పడదు. సంపాదన ముఖ్యమే, కానీ కుటుంబ బాధ్యతలు, కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరితో ప్రేమానురాగాలతో మాట్లాడేటటువంటి మాటలు కూడా చాలా ముఖ్యమని తెలుసుకో. ఆనందంగా నీ జీవితాన్ని ఎప్పటిలాగే కొనసాగిస్తావని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు.
మరి విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం.